కృష్ణుని జన్మాష్టమి సందర్భంగా కృష్ణునికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం తయారు చేసే విధానం. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే, welcome to. ముందుగా అందరికీ కూడా కృష్ణుని జన్మాష్టమి సందర్భంగా అందరికీ కూడా శుభ. ముందుగా అటుకుల పాయసం తయారు చేసే విధానం
స్పూన్ అనేది ఇక్కడ నెయ్యి యాడ్ చేస్తున్నానండి ప్యాన్లో. నెయ్యి అంతా నెయ్యి అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయింది.
మీకు ఇష్టమైన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవచ్చండి. అన్నీ వేగిపోయిన వెంటనే కూడా
ఒక బౌల్లోకి యాడ్ చేసేస్తున్నాను.
ఇక్కడ సేమ్ ప్యాన్లో ఇంకా నెయ్యి కూడా యాడ్ చేసుకునే అవసరం లేదండి. వన్ కప్ అనేది అటుకులు యాడ్ చేస్తున్నాను. ఇక వన్ మినిట్ వరకు కూడా అటుకులు వేయించుకోవాలి. ఇక్కడ నేను అటుకులు బాగా పలసరి తీసుకున్నానండి. మీరు ఏ అటుకులతో ఇక్కడ అటుకులు వన్ మినిట్ వరకు కూడా వేయించుకున్న వాటిలో మనం వన్ కప్ తీసుకుంటే త్రీ కప్స్ అనేది పాలు యాడ్ చేసుకోవాలి. నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేస్తున్నాను. ఒక హాఫ్ కప్పు బెల్లం తీసుకోవాలి. బెల్లం కూడా దీంట్లోనే బెల్లం పౌడర్ యాడ్ చేస్తున్నానండి నేను. అలాగే ఇలియాచి పౌడరు, ఇవన్నీ కూడా యాడ్ చేసిన వెంటనే కూడా వీటిని బాగా కలుపుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూన్ అనేది నెయ్యి యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నెయ్యి యాడ్ చేసిన వెంటనే కూడా ఇంకా స్టవ్ బంద్ చేసేద్దాం. ఈ విధంగా ఉండగానే దించేసుకోవాలి. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల పాయసం రెడీ అయిపోయింది. తప్పకుండా ఇదే విధంగా ట్రై చేయండి. ఇది కొద్దిగా చల్లారిపోయిన తర్వాత చిక్కబడిపోతుంది. మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like comment subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. అటుకుల కేసరి తయారు చేసే విధానం. అటుకుల కేసరి తయారు చేసుకోవడానికి ముందుగా స్టవ్ మీద నేను ప్యాన్ పెట్టేశానండి. ఇక్కడ మనం వన్ కప్ అనేది అటుకులు వన్ మినిట్ వరకు కూడా వేయించుకోవాలి. మీద ఇలా డైరెక్ట్ వేసేసుకొని అటుకులు వన్ మినిట్ వరకు కూడా ఈ డ్రై అయ్యేంత వరకు కూడా వేయించుకోవాలి. ఇలాగా డ్రై అయిపోయిన వెంటనే కూడా మనం ఇక్కడ స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఈ చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకులన్నీ కూడా నేను ఇక్కడ మిక్సీ జార్లో యాడ్ చేసేస్తున్నాను. ఈ విధంగా అటుకులు చేసుకుందంతా కూడా సైడ్ పెట్టేసుకుందాం. ఇప్పుడు ఏ కప్పుతో అయితే మనం అటుకులు తీసుకున్నామో ఇదే కప్పుతో త్రీ కప్స్ అనేది వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ అనేది బాగా మరిగించుకోవాలండి. బాగా మరుగుతున్నప్పుడు ఇలా బబుల్స్ వచ్చిన వెంటనే కూడా ఇక్కడ షుగర్ యాడ్ చేస్తున్నాను. ఇక్కడ నేను మనం ఏ కప్పుతో అయితే అటుకులు తీసుకున్నామో సేమ్ కప్తో హాఫ్ కప్పు షుగర్. షుగర్ అంతా కూడా బాగా మెల్ట్ అయిపోయింది. మెల్ట్ అయిపోయిన వెంటనే కూడా ఇక్కడ ఇలియాచి పౌడర్ యాడ్ చేస్తున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్. దీంట్లోని one tablespoon ghee add చేస్తున్నాను. దీనిలోనే ఇక్కడ కేసర్ కలర్ కూడా. ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఈ పౌడర్ అంతా కూడా కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ కూడా ఇలాగా ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ కూడా యాడ్ చేసుకోవాలి. ఒకేసారి అనేది యాడ్ చేసుకోకండి. మనం ముందుగా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా నెయ్యిలో వేయించుకునేవన్నీ కూడా, ఇంకా నెయ్యి కూడా చాలా తక్కువ పడుతుంది, ఎక్కువ కూడా నెయ్యి యాడ్ చేసుకునే అవసరం లేదు. ఈ విధంగా చిక్కబడిపోయిన వెంటనే ఇంకా స్టవ్ బంద్ చేసేసుకుందాం. చల్లారిపోయిన తర్వాత కొద్దిగా టైట్ అయిపోతుంది. కృష్ణుడికి ఎంతో ఇష్టమైన అటుకుల కేసరి రెడీ అయిపోయింది. తప్పకుండా ఇదే విధంగా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా ఉందనేది కామెంట్స్లో తెలియజేయండి. వీడియో నచ్చితే కనుక ఫ్యామిలీకి ఫ్రెండ్స్కి video share and like comment subscribe చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.